నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి చివుకుల లక్ష్మి గారు రచించిన నాకొక బాయ్ ఫ్రెండ్ కావాలి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ సహరి వారపత్రికలో బహుమతి పొందిన కథ. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమిటి, నీకు పెళ్లి కుదిరిందా? మరి నేను? షాక్ అవుతూ అడిగాడు కారుణ్య. నువ్వు బాయ్ ఫ్రెండ్ మాత్రమే, తాపీగా సమాధానం చెప్పింది శిరీష. ఇంతకాలం నాతో కలిసి తిరిగింది పెళ్లి చేసుకోవటానికి కాదా? ఆశ్చర్యంగానూ ఉక్రోషంతోనూ అడిగాడు కారుణ్య. కానే కాదు, నిక్కచ్చిగా సమాధానం చెప్పింది. అయితే మరి ఇంకెందుకో? వెటకారంగా అన్నాడు. ఎందుకంటే నాకు ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి కనుక. నన్ను ఉదయం పూట ఆఫీసులో డ్రాప్ చేయటానికి, అలాగే సాయంత్రం బాడీ గార్డ్లా నన్ను ఇంటి దగ్గరకు తీసుకురావటానికి, అలాగే నన్ను కోచింగ్ సెంటర్కి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయటానికి తీసుకువెళ్ళటానికి సొంత బండి ఉన్న బాయ్ ఫ్రెండ్ కావాలి. ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా నాకు చాలామంది చాలా విధాలుగా దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆఫీసులో అయితే కావాలని చేతులు తాకించటం, డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడటం, ఏవో ఆశలు చూపించి నన్ను ప్రలోభ పెట్టాలని చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. బస్ స్టాప్లో బస్ కోసం నిలబడితే మీసాలు కూడా సరిగ్గా మలవని స్టూడెంట్స్ దగ్గర నుంచి 60 ఏళ్ళు దాటిన వాడు కూడా చూపులతో నన్ను తినేసేలా చూస్తాడు. ఒక రాయి వేసి చూద్దాం, మన వలలో పడుతుందేమో అనుకునేవారే అందరూ నాకు దగ్గర అవటానికి తెగ తాపత్రయపడుతూ ఉంటారు. వీళ్ళందరి నుంచి తప్పించుకోవటానికి, నన్ను నేను కాపాడుకోవటానికి నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే నా జోలికి ఎవరూ రారనుకున్నాను. అంతేకాదు, బాయ్ ఫ్రెండ్ ఉంటే సిటీ బస్ కోసం ఎదురు చూస్తూ టైం వేస్ట్ చేసుకోనక్కర్లేదు. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవ్వచ్చు. మరీ ముఖ్యంగా అమెరికా వెళ్ళాలి అనే నా కల నెరవేర్చుకోవాలి. అదీకాక నేనుంటున్న హాస్టల్లో అందరికీ బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. నాకు లేరని తెలిసి ఆశ్చర్యపోతున్నారు. అది నాకు చాలా చిన్నతనంగా అనిపించింది. బాయ్ ఫ్రెండ్ అనేది ఆడపిల్లలందరికీ ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది ఇప్పుడు. నిన్ను కూడా ఎన్నో రకాలుగా టెస్ట్ చేసి నువ్వు మంచివాడివి, అవకాశాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవు, ఆడపిల్లను అర్థం చేసుకోగలవు, రేపు ఎటు నుంచి ఏమి జరిగినా నాకు ఎలాంటి హాని కలిగించవు అనే నమ్మకం కలిగాకనే నిన్ను బాయ్ ఫ్రెండ్గా ఎన్నుకున్నాను తెలుసా? నీకు ఎంత చనివిచ్చినా కూడా నా జాగ్రత్తలో నేనున్నాను, తాపీగా సమాధానం ఇచ్చింది శిరీష. ఏమిటి, నిన్ను ఆఫీస్కు తీసుకువెళ్ళి తీసుకురావటానికి, నిన్ను కావలసిన చోట్లల్లా తిప్పటానికి నన్ను బాయ్ ఫ్రెండ్గా సెలెక్ట్ చేసుకున్నావా? నీ సేఫ్టీ కోసం నన్ను డ్రైవర్గా, నీ బాడీగార్డ్గా ఉపయోగించుకున్నావా? ఈ విషయం వినటానికి విచిత్రంగా, చాలా అసహ్యంగా ఉంది. నీకు బాయ్ ఫ్రెండ్గా పనికొస్తాను కానీ నేను పెళ్లి చేసుకోవటానికి పనికిరానా?
నేను మంచివాడినని నువ్వే చెప్తున్నావు, మరి నన్ను పెళ్లి చేసుకోవటానికి నీకున్న అభ్యంతరం ఏంటి? ఎందుకు ఒప్పుకోవటం లేదు? ఆవేశంగా అడిగాడు కారుణ్య. నా లక్ష్యం ఒక్కటే కారుణ్య, నేను ఎలాగైనా అమెరికా వెళ్ళాలి. చిన్నప్పటి నుంచి కంటున్న నా కల ఎన్నాళ్లకు నెరవేరబోతోంది. ఇప్పుడు నాకు మంచి అమెరికా సంబంధం వచ్చింది. ఇక్కడ అబ్బాయే. ఆ అబ్బాయికి అమెరికాలో ఉద్యోగం వచ్చిందట. పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయే ఉద్దేశంలో ఉన్నాడట. అన్ని విధాలా ఆ సంబంధం నాకు అనుకూలంగా ఉండటంతో ఓకే చెప్పేశాను. ఇక ఆ సంబంధం సెటిల్ అయిపోయినట్లే. వాళ్ళ అమ్మతో ఆ అబ్బాయితో ఫోన్లో మాట్లాడాను. అంతేకాదు, ముందు జాగ్రత్త కోసం రేపు నువ్వు ఏ గొడవ చేసినా నన్ను నేను రక్షించుకోవటానికి నాకు ఒక మంచి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, నా ఎదుగుదలకు అతడే కారణమని నీ గురించి కూడా చెప్పాను. అతను కూడా నన్ను బాగా అర్థం చేసుకున్నాడు. అవన్నీ ఈ రోజుల్లో కామన్ అని చాలా తేలిగ్గా తీసుకున్నాడు. మా ఇద్దరికి తొందరలోనే పెళ్ళి, ఆ తర్వాత వెంటనే అమెరికా వెళ్ళిపోతున్నాము. కారుణ్య, నాకు ఇంతకాలం చాలా చాలా సహాయం చేశావు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. అసలు ఏ ఆడపిల్లకైనా నీలాంటి బాయ్ ఫ్రెండ్ కావాలి. నీతో ఫ్రెండ్షిప్ చేసే అమ్మాయి ఎంతో సంతోషంగా ధైర్యంగా ఉంటుంది. ఇప్పటి నుంచి బాయ్ ఫ్రెండ్ అంటే ఉన్న అర్థం మార్చేయాలి. బాయ్ ఫ్రెండ్ అనేవాడు భౌతిక శారీరక అవసరాలకే కాదు, మానసిక స్థైర్యాన్ని కూడా ఇచ్చేవాడు అని అందరూ తెలుసుకోవాలి చెప్పింది శిరీష. వింటున్న కారుణ్య మ్రాన్పడిపోయాడు. అవురా, ఈ కాలం ఆడపిల్లలు ఎంత ఎదిగిపోయారు, ఎంతగా ఆలోచిస్తున్నారు. తన సేఫ్టీ కోసం, సెక్యూరిటీ కోసం ఒక అబ్బాయిని బాయ్ ఫ్రెండ్గా ఉపయోగించుకోవాలని అనుకోవటం ఏంటి? వేరే మగవాళ్ల కన్ను తన మీద పడకుండా ఉండటం కోసం ఒక మగవాడిని అడ్డు పెట్టుకోవటం ఏంటి? ఎంత తెలివి మీరిపోతున్నారు ఈనాటి అమ్మాయిలు. రోజులు మారాయి. ఇదివరకు మగవారు ఆడపిల్లల్ని మాయమాటలతో నమ్మించి మోసం చేసేవారు. అదేవిధంగా ఇదివరకు అసలు మగవారితో మాట్లాడాలంటేనే భయపడేవారు ఆడవాళ్ళు. ఇప్పుడు ఆడపిల్లలు రివర్స్ అయ్యారు. ఇప్పుడు మగపిల్లలు భయపడే రోజులు వచ్చాయి. మనసా వాచ ఈ అమ్మాయిని ఎంతగా ప్రేమిస్తున్నాను, ఈ బంధం పెళ్లి వరకు వెళ్తుందా, ఒకవేళ వెళ్ళినా ఏ ఈగోలు లేకుండా జీవితాంతం కలిసి ఉండగలుగుతామా అని ఆలోచించవలసిన రోజులు అబ్బాయిలకు కూడా వచ్చాయి. ఆలోచిస్తున్నాడు. నీ అతి తెలివితేటలకు నా జోహార్లు శిరీష. నీకొక తల తిరిగిపోయే రహస్యం చెప్తాను విను. నువ్వు ఏ అమెరికా సంబంధం అయితే కుదిరిపోయిందని విర్రవీగుతున్నావు, అతను ఎవరనుకుంటున్నావు? త్వరలోనే అమెరికా వెళ్ళిపోతున్నాను, నాకు నీతో పని లేదు, నాకు నువ్వు వద్దు, నా అవసరం కోసమే నిన్ను బాయ్ ఫ్రెండ్గా ఉపయోగించుకున్నాను అని ఎంత స్వార్థంతో చెప్తున్నావో. ఆ అమెరికా అబ్బాయి ఎవరో నీకు తెలుసా? అది నేనే శిరీష. నాకు అమెరికాలో మంచి ఉద్యోగం వచ్చింది. నీ మనస్తత్వం నాకు ఎప్పుడో అర్థమైంది. అయినా కూడా నిజమా అని మా వాళ్లను మీ ఇంటికి పెళ్లి సంబంధం మాట్లాడమని పంపించాను. మా అమ్మ నీతో ఫోన్లో మాట్లాడాక ఆ ఫోన్ నుంచే నేను నీతో మాట్లాడాను.
నేను ఊహించుకున్న విధంగానే అమెరికా సంబంధం అనగానే ఎగిరి గంతేశావు, వెంటనే పెళ్లి ఒప్పుకున్నావు. అంతేకాని ఆ అబ్బాయి గుణగణాల గురించి కానీ అలవాట్ల గురించి కానీ ఆలోచించలేదు. వాడు ఎలాంటి వాడైనా పర్వాలేదు, అమెరికాలో ఉంటే చాలు, మీ ఆడపిల్లలంతా చాలా తెలివైన వాళ్ళు అనుకుని ఇలా పప్పులో కాలేస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వు నన్ను రిజెక్ట్ చేయటం కాదు, నేనే నిన్ను రిజెక్ట్ చేస్తున్నాను. నువ్వు ఒక బకరాగడిని వెతుక్కో, స్నేహం ముసుగులో కొత్త నాటకం ఆడు. ఆడపిల్లతో స్నేహం చేసి మోసం చేస్తే మహిళా సంఘాలు ఆ అబ్బాయిని, ఆ అబ్బాయి ఫ్యామిలీని దుమ్మెత్తిపోస్తారు. అదే ఆడపిల్ల ఒక అబ్బాయిని మోసం చేసింది అంటే న్యాయం మాట్లాడటానికి ఎవరూ ముందుకు రారు. శిరీష, నేను త్వరలోనే అమెరికా వెళ్ళి కొత్త ఉద్యోగంలో చేరుతున్నాను. ఇక నుండి ఏ అమ్మాయితోనైనా స్నేహం చేయాలన్నా అన్ని విధాలా ఆలోచించుకుని అడుగు ముందుకు వేయాలి. గొప్ప గుణపాఠం నేర్పావు శిరీష. నీకు నీ ఫ్రెండ్షిప్కి గుడ్ బై. కాబట్టి కుర్రాళ్ళు, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.